పచ్చి చిక్కుడు గింజలతోని గారెలు చేస్తున్నా, చిన్న గారెలు. అందులో కావాల్సిన పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టాలి, ఇవి మిక్సీ పట్టాలి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఈ చిక్కుడు గింజలతోనే మిరపకాయలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు. ఎల్లిపాయలు వేయాలి ఇంట్లోనే. కొన్ని ఉల్లిగడ్డలు వేయాలి. ఒక చెంచా జీలకర్ర వేయాలి. ఒక చెంచా ధనియాలు వేయాలి. తగినంత పసుపు వేయాలి. మిరపకాయలకు తగ్గట్టు ఉప్పు వేయాలి. వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకునాలి. బాగా సన్నగా పట్టద్దు, కొంచెం దొడ్డు దొడ్డు ఉంచాలి. ఇట్లా పట్టాలి, కొంచెం దొడ్డు దొడ్డు పట్టుకుంటే మంచిగా ఉంటాయి గారెలు. మిక్సీ పట్టిన చిక్కుడు గింజల పేస్టులా ఇవన్నీ వేయాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి, కలియామాకు వేయాలి, కొత్తిమీర వేయాలి, ఉల్లి పొరకు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. పిండి వేయాలి. టేస్ట్ గురించి కొంచెం అంతా శనగపిండి వేసుకోవాలి. కొంచెం పలచగా అనిపించినా వేసుకోవచ్చు, నేనైతే టేస్ట్ కోసం వేస్తున్నా. ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. ఈ చలికాలము చిక్కుడుకాయ దొరికినప్పుడే చిక్కుడు గింజలు దొరుకుతాయి. ఈ చిక్కుడు గింజలు దొరికినప్పుడు ఇట్లా చేసుకోవాలి. ఉల్లి పొరక దొరుకుతుంది, చిక్కుడు గింజలు దొరుకుతాయి. ఈ చలికాలము అన్నీ దొరుకుతాయి. అన్నీ వేసి చేస్తే మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటాయి. చిక్కుడు గింజలతోని చిట్టి చిట్టి చిన్న గారెలు చేస్తా. ఇలా నూనె పోసుకోవాలి. చిక్కుడు గింజల చిట్టి చిన్న గారెలు ఇగో ఇట్లా చేసుకోవాలి. చిన్న చిన్నగా చేసుకుంటా ఇట్లా నూనెలో వేయాలి. చేతి మీదనే వత్తాలి ఇవి ఇట్లా. ఇట్లా అనుకుంటే వేయాలి, ఇట్లా అనుకుంటే వేయాలి.
ఎర్రగా అయినాక ఇట్లా మలపాలి. వెంటనే మలిపితే ఇచ్చుకపోతాయి. ఇట్లా మలపాలి. వేసినవి గోలినవి ఫస్ట్ వేసినవి ఫస్టే తీయాలి. గోలినవి గోలినట్టు తీసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. గోలినవి ఇగో ఇట్లా గోలినాక తీయాలి. ఇట్లా గోలాలి అన్నీ. ఇట్లా మంచిగా గోలితే మంచిగా ఉంటుంది. ఇక లోపల ఉడక మంచిగా ఉడికింది. ఇట్లా ఉడకాలి, మంచిగా ఉంటాయి. ఇట్లా అన్నీ వేసుకోవాలి పిండి అయిపోయేదాకా. చిన్న చిన్నగా వేసుకుంటే జల్ది జల్ది గోలుతాయి, మంచిగా ఉంటాయి. ఈ చలికాలము చిక్కుడుకాయ ఎక్కువ బాగా వస్తుంది. చిక్కుడు గింజలు అమ్ముతారు. చిక్కుడుకాయ కూడా తెచ్చుకొని ఒలిసి, ఇత్తులు ఒలిసి మనం ఇట్లా అన్నీ మిక్సీ పట్టి చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇవి ఎక్కువ ఎప్పుడు దొరకాయి, ఈ చలికాలమే బాగా దొరుకుతుంది ఇది చిక్కుడుకాయ. చిక్కుడుకాయ, చిక్కుడు గింజలు ఈ సీజన్లో చేసుకోవాలి. ఇట్లా సగం గోలినాక ఇటు ఉల్ట వేసుకోవాలి. పచ్చి మీద వేసుకుంటే ఇచ్చుకపోతాయి. ఇట్లా ఉల్ట వేయాలి, మంచిగా గోలుతాయి. అన్నిట్లనే చేసుకోవాలి, మంచిగా ఉంటాయి. చిక్కుడు గింజల చిట్టి చిన్న గారెలు రెడీ అయినాయి. చల్లుకోవాలి, చేసుకునాలి. ఉల్లిగడ్డలు పెట్టుకొని తింటే మంచిగా ఉంటాయి.